అంగదుడు నాయకత్వంలో వానర బృందం దక్షిణ దిశగా వెళ్ళింది. అడవులు కొండలు దాటి చాలా దూరం ప్రయాణించారు. నీళ్లు, తినడానికి పండ్లు ఎక్కడ కనిపించట్లేదు. అందరూ అలసిపోయారు. అదే సమయంలో ఏమి చేయాలో అర్థం కాక ఒక చోట కూర్చున్నారు. అప్పుడే ఒక్కసారిగా ఒక పెద్ద గుహ కనిపించింది. ఆ గుహ బయట పచ్చటి చెట్లు, చల్లటి నీళ్లు, మంచి పండ్లతో ఉండేలా కనిపించింది. ఆకలితో ఉన్న వానరులు ఆహారం తినేశారు. కొంతమంది లోపలికి వెళ్లి పడుకొని విశ్రాంతి తీసుకున్నారు. కానీ ఏం జరిగిందో వాళ్ళకే అర్థం కాలేదు. వాళ్ళు ఎన్ని రోజులు నిద్రపోయారు, ఎంత సమయం గడిచిందో వాళ్ళకే తెలియట్లేదు. ఎన్నో రోజులు గడిచాయి. సుగ్రీవుడు ఇచ్చిన గడువు దాదాపు అయిపోయింది. ఇంతలో హనుమంతుడు జాగ్రత్తగా అనిపించి అంగదుడిని హెచ్చరించాడు. ఇది మాయా గుహ, మనల్ని ఇక్కడే ఆపేసేలా చేసిన తంత్రం ఇది. వెంటనే ఇక్కడి నుంచి బయటకు రావాలి అని. అంగదుడు ఆ మాట విన్న వెంటనే మనం ఇక్కడ ఉన్నంత కాలం మిషన్ ఫెయిల్ అవుతుంది, ఇక మనం బయటికి వెళ్ళాలి అని చెప్పాడు. అందరూ బయటికి వెళ్ళడానికి ట్రై చేశారు, కానీ దారి కనిపించట్లేదు. మళ్ళీ అయోమయంలో పడిపోయారు. అప్పుడే అక్కడ ఒక ప్రకాశవంతమైన రూపం కనిపించింది. ఒక శాంతియుతంగా మెరిసే మహిళ. ఆమె పేరు Swayamprabha. వానరులు ఆమెకు నమస్కరించి తమ పరిస్థితి వివరించారు. ఆమె నవ్వుతూ చెప్పింది, ఇది మాయాసురుడు సృష్టించి మీ ధైర్యం నాకు నచ్చింది, మీ లక్ష్యం పవిత్రమైనది కనుక నేను మీకు దారి చూపుతాను. ఆమె ఒక నీళ్ల పాత్రలో మంత్రం జపించి వెంటనే ఓ వెలుగు దారి తెరిచింది. వానరులు వెంటనే ఆ మార్గంలో నడిచారు. కొన్ని క్షణాల్లోనే బయటకు వచ్చారు. ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు మాత్రం ఒకటి అర్థమైంది, గడువు తీరింది, గమ్యం ఇంకా దూరం. అయినా సరే సీతమ్మ కోసం పోరాటం మళ్లీ మొదలైంది. ఇప్పుడు వానరుల బృందం ఎటుపోతుంది? సముద్ర తీరానికి చేరుకున్నాక వాళ్ళు చేసిన సాధనలేంటి? ఇవన్నీ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో చూద్దాం.